మోనగాడు ఇట్లా తయారైపోయిండు, రితిష ఇట్లా రెడీ అయింది. హాయ్ చెప్ప అంకుల్కి.
ఇద్దరం అయితే సేమ్ డ్రెస్ కలర్ వేసుకున్నాం.
మన తమ్ముడు అయితే తయారైతుండు.
మీకు ఒక మ్యాజిక్ గాయ్స్.
తమ్మునివి నెవర్ ఎండింగ్ షోకులు అనమాట, చూపిస్తా తమ్ముడు. నెవర్ ఎండింగ్ షోకులు కొట్టే తమ్ముడు, స్టైల్స్ కొట్టే తమ్ముడు. సారీ, హాయ్ చెప్పు మోనా.
హాయ్ ఫ్రెండ్స్.
అక్కకైతే హెల్త్ మంచిగా లేదనమాట, కానీ దివ్య ఆమెకి చాలా బెస్ట్ ఫ్రెండ్. సో అందుకని చెప్పేసి రెడీ అయ్యి, చేత కాకపోయినా రెడీ అయ్యి వస్తుంది అనమాట. మళ్ళీ దివ్య హర్ట్ అవుతుంది అని చెప్పేసి.
నమస్తే అందరికీ, welcome to our channel. ఇంతకీ మేము ఇట్లా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాము అంటే, మా అక్క వాళ్ళ ఫ్రెండ్ దివ్య వాళ్ళకి ఇంటీరియర్ వర్క్ చేసే కంపెనీ ఉందన్నమాట. సో వాళ్ళ కంపెనీలో దసరా పూజ యాటన్ గిట్ట కట్ చేస్తారనమాట. అక్కడికి ఇన్వైట్ చేసిండ్రు. సో వెళ్తున్నాం అనమాట. మా అక్క, రితిష, మోనిష ముగ్గురు ఏదో కాంబో వేసుకున్నట్టు సేమ్ కైండ్ ఆఫ్ కలర్ వేసుకున్నారనమాట. అండ్ మేమైతే ఇక స్టార్ట్ అయిపోతున్నాం. టైం ఏమో పదకొండున్నర అవుతుంది. పోయే వరకు ఎంత అవుతుందో ఏమో. ఇంకా మా రితిషానేమో పట్టీలు పెట్టమని ఏడుస్తుంది.
ఏమైంది రిచ్చా?
పట్టీలు కావాలి నాకు. పట్టీలు.
పట్టీలొద్దు, పడిపోతాయి.
అయితే మేము స్టార్ట్ అయ్యేటప్పుడు మా అక్క యాక్టివ్గానే ఉండే అనమాట. మంచిగానే ఉన్నా నేను. ఇప్పుడు బస్సులోనే వెళ్దాము, ఖాళీగానే ఉంటాయి బస్సులు, ఫెస్టివల్ టైం కదా అని చెప్పి అన్నది. సరే అని చెప్పి బస్ ఎక్కినాం మేము. మా అక్క వాళ్ళ ఇంటికి పోవాలంటే రెండు బస్సులన్నీ ఎక్కాలి మినిమము. ఫస్ట్ అయితే సికింద్రాబాద్ బస్ దొరికింది. పోగానే వెంటనే ఎక్కేసినాం అనమాట. ఆ బస్సు ఏమంటే ఎక్కినామో మా అక్కకి కరెక్ట్ ఫైవ్ మినిట్స్ చక్కగా ఉంది. ఫైవ్ దాని తర్వాత నుంచి వామిటింగ్ సెన్సేషన్ అనేసి అంటుంది. మా రితిషాకు కూడా ఏమైందో ఏమో, అంటే రితిషాకు కూడా బస్సెస్ ఎక్కువ పడవన్నమాట. రితిషాకు కూడా వామిటింగ్ వస్తుంది అంటుంది. నాకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదన్నమాట. మోని పాపది అదేంది బాటిల్ పెట్టుకున్న కవర్ ఉండే, అది తీసి రితిషాకి ఇచ్చిన, అందులో వామిటింగ్ చేసేసింది రితిష అయితే. ఇంకా మా అక్క అట్లా అట్లనే కంట్రోల్ చేసుకుంది. సికింద్రాబాద్లో దిగిన వెంటనే ఇంకా చూడండి ఇది పరిస్థితి. రోడ్ పక్కన ఒక దగ్గర నించుండిపోయినాము. ఇల్లు ఇట్లా వామిటింగ్ చేయడం చూసి ఒక అంకుల్ చెప్పిండ్రనమాట, థమ్స్అప్ అన్న లిమ్కా అన్న కొంచెం తాగండి, వామిటింగ్ సెన్సేషన్ కంట్రోల్ అవుతుంది అని చెప్పి. ఇంకా అక్కడ ఒక half litre Thums Up bottle తీసుకుని ఉండే, కొంచెం కొంచెం తాగిండ్రు. మా అక్క అయితే జర ఓకేనే, రితిషా కూడా ఓకే అయిపోయింది. అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనిపించింది నాకైతే. ఇంటికి వెళ్ళిపోదాం సోని, చేతనైతలేదు కదా అనేసి అంటే, మా అక్కనేమో వద్దు వెళ్ళినాము మళ్ళీ దివ్య హర్ట్ అవుతుంది, ఆటో అయినా బుక్ చేసుకొని వెళ్దాం అనేసి అన్నది. సరే అని చెప్పి ఒక ఆటో బుక్ చేస్తే ఆయన ఏదో గేట్ నెంబర్ ఎయిట్ దగ్గర ఉన్నా అంటుండు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర అనమాట ఇదంతా జరిగింది. ఆయన వస్తానే లేడు, కనీసం కాల్ బ్యాక్ చేస్తలే, కాల్ చేస్తే ఎత్తుతలేడు. ఇక ఇట్లా కాదని చెప్పి అది క్యాన్సిల్ చేసి పడేసి మళ్ళీ మా తమ్ముడు ఇంకో ఆటో బుక్ చేసిండు అనమాట. ఇతనైతే దేవుడు అబ్బా, కరెక్ట్గా అసలు బుక్ చేసిన రెండే రెండు నిమిషాలకు మా కళ్ళ ముంగట ఉన్నాడు. ఇంకా వచ్చి ఆటో ఎక్కినామన్నమాట. మా రితిషాని ఇంకా మణికంఠ ఆట పట్టియడం స్టార్ట్ చేసిండు. మా రితిష ఒక యాభై కిలోలు ఉంటుందంట, నేను తొంభై కిలోలు ఉంటానంట.
ఇట్లా ఆట పట్టిస్తున్నాడు చూడండి. ఆయనకు ప్లేస్ ఇస్తలేమంట, మంచిగా కోనా కూర్చున్నాడు థమ్స్అప్ తాగుకుంటా. ఇంకా మళ్ళీ మా మీద అదేంది కమెంట్స్ చేస్తూ ఉన్నాడు. ఇట్లుంటుంది మా తమ్మునితోటి. జర మా అక్క కూడా ఓకేనే. అంటే వీళ్ళకి బస్సు పడది. మా అక్కకు కూడా చిన్నగా ఉన్నప్పటి నుంచి అసలు బస్సు పడది. అసలు మా కాలేజ్ టైంలో కూడా ఎన్నిసార్లు వామిటింగ్ చేసుకుందో బస్సులల్లో, చాలాసార్లు వామిటింగ్ చేసుకుంది. ఇంకా మా బావకు ఫోన్ చేస్తుంది అనమాట. బావని కూడా రమ్మని చెప్పింది అక్కడికి. వాళ్ళ కంపెనీ ఏమంటే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్సే. సో బావని కూడా లంచ్ టైంకి రమ్మన్నది. ఇంకా నాకేమైందో సడన్గా నాకు కూడా తలనొప్పి నొచ్చినట్టు అవుతుంది, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. నాకైతే ఫస్ట్ టైం ఇట్లా. జనరల్లీ నాకు జర్నీలో ఏం కాదు, నేను స్ట్రాంగే జరా, నాకు ఇమ్యూనిటీ ఎక్కువనే, నేనైతే ఊరికే అసలు సిక్ అవ్వను. కానీ నాకు కూడా ఫస్ట్ టైం వామిటింగ్ వచ్చినట్టు వచ్చినట్టు అవుతూ ఉంది. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర పడ్డాము. సుచిత్ర రోడ్ నుంచి తీసుకొచ్చిండనమాట. నాకు మా అక్కకి రితిషాకి అయితే బస్సులో ఫ్రీయే. కానీ మా మణికంఠ పాస్ ఏమంటే అయిపోయి ఉండే, అది రెన్యువల్ చేపియాలి. సో మణికంఠకు వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసినాం అనమాట. ఆ టికెట్ అనవసరంగా తీసినాం అనిపించింది. అండ్ ఇక్కడనేమో కంపెనీ అడ్రస్ దొరకక అక్కడనే కంపెనీ ముంగటనే మేము పిచ్చోళ్ళలాగా రెండు సార్లు కొట్ ట్రిప్పులు కొట్టినాం అనమాట అక్కడ ఇక్కడ. అండ్ లాస్ట్కి సడన్గా చూసేసరికి అన్న కనిపించిండ్రు, ఇదే అనేసి ఇక దిగి పైనకి వచ్చినాం అనమాట. ఇక్కడనే దుర్గామాత పూజ చేసిండ్రు. ఇక్కడైతే ఫస్ట్ మొక్కినాము. కంపెనీ ఏమంటే గ్రౌండ్ ఫ్లోర్ అండ్ ఈ ఫ్లోర్ ఉందన్నమాట. కింద భోజనాలు, ఇక్కడ పూజ జరిగిందంట మార్నింగ్. మేము పూజ టైంకి రాలేదు.
ఏం పేరు? ఓ చాక్లెట్. హాయ్ చెప్పు.
మోనిషా ఎంత మంచిగా ఉంది, నేను వీడియో చేస్తా.
ఇక్కడ పిల్లలందరూ మీకు హాయ్ చెప్తున్నారు. మా తమ్ముడు అయితే దీని మీద కూర్చుండిపోయిండు చూడండి. ఇంకా దివ్యానేమో అందరికీ చైర్స్ తీసుకొచ్చి ఇచ్చిందనమాట, ఇక్కడ కూర్చోమని చెప్పేసి. ఇంకా రాగానే తినండి తినండి అంటే ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కూర్చొని తిన్నామన్నమాట. మేమేమంటే నాన్ వెజ్ తినము. ఈసారి పదకొండు రోజులు వచ్చిందంట నవరాత్రి. సో ఎలాగో ఇన్ని రోజులు ఉన్నాం కదా, ఈ టూ డేస్ కూడా తినకుండా ఉండాలని నేను మా అక్క అయితే వెజ్జే తిన్నామన్నమాట. పాలకూర పప్పు బగారన్నం తిన్నుండే. తమ్ముడు అయితే తిన్ తిన్నాడు, తమ్ముడు రితిష అయితే నాన్ వెజ్ తిన్నారనమాట. ఇలాంటి ఫంక్షన్కి నేను అటెండ్ అవ్వడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. మా అక్క లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళిందంట, కానీ నేను రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. నేను ఎప్పుడూ ఇట్లాంటి ఫంక్షన్స్కి పోలే అనమాట. మాకున్నది చాలా తక్కువ మంది చుట్టాలన్నమాట. అసలు చెప్పాలంటే చాలా చాలా తక్కువ మంది, తిప్పి కొడితే ఒక ఇరవై మంది కూడా ఉండరు.
మాకు పెద్దగా ఫంక్షన్స్ ఇట్లాంటివి ఏమి రావు, పూజలు అట్లాంటివి ఏవి ఇన్వై ఇన్విటేషన్స్ రావు. వీళ్ళు ఇంత ప్రేమగా పిలిచిండ్రు. దివ్య నాకు కూడా కాల్ చేసి చెప్పింది, మా అత్తకి కాల్ చేసి చెప్పింది, లొకేషన్ పెట్టింది. వాళ్ళు ఇంతలా ఇన్వైట్ చేసినప్పుడు వెళ్ళకుండా ఉంటామా అట్లా అని చెప్పేసి స్టార్ట్ అయినాము. కానీ మా అక్కకి సడన్గా అట్లా వామిటింగ్ అయ్యేసరికి, రితిషాకి వామిటింగ్ అయ్యేసరికి నాకేం తోచలేదు, ఇంటికి వెళ్ళిపోదాం అనిపించింది. కానీ ఇంకా మళ్ళీ ఆటో బుక్ చేసుకొని వచ్చేసేసినాము. ఇక్కడ చూడండి మోని పాప మస్తు ఏడ్చేస్తుంది. అంటే వేరే వాళ్ళు ఎత్తుకుని ఉండే అనమాట, ఎక్కిళ్ళు బట్టి ఏడ్చేసింది. అండ్ స్వీట్ పెట్టిండ్రు. నేను బేసికలీ స్వీట్ లవర్ కాదు, స్వీట్స్ ఎక్కువ నచ్చవు నాకు. కానీ డబల్ కా మిఠా అయితే తింటా అనమాట, మరీ ఎక్కువ తినను, ఏదో కొంచెం లైట్గా తింటా అనమాట. మోని పాప ఏమంటే బాగా ఏడుస్తుంది, ఎవరి దగ్గరికి వెళ్ళదు కదా తను, ఎక్కువ మందిని ఒకేసారి చూడంగానే ఏడుస్తుంది అనమాట. అండ్ ఇక్కడ అన్ని కంపెనీలే ఉన్నాయన్నమాట, లైన్గా ఈ ఏరియా మొత్తం కంపెనీసే అనమాట. అంటే ఒక్కొక్కరు ఎవరి బిజినెస్ వాళ్ళది కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క బిజినెస్. ఇక్కడ కంపెనీస్ ముంగట వాళ్ళు కూడా వస్తున్నారనమాట, చప్పుళ్ళు చేసుకుంటూ ఆవును తీసుకొని వచ్చిండ్రు, చాలామంది వస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడైతే మోని పాపకు కూడా మా అక్క కొంచెం ఫుడ్ తినిపించింది అనమాట. ఆల్రెడీ లంచ్ టైం అయిపోయింది కదా, అందుకని చెప్పి మోని పాపకు కూడా తినిపించింది అనమాట. అండ్ దివ్య ఎత్తుకుని చూడండి మోని పాపని, దివ్య దగ్గర మంచిగా ఉంటుంది కానీ వేరే వాళ్ళు ఎవరైనా ఎత్తుకుంటే ఎక్కి ఎక్కి ఏడుస్తుంది ఆమె. ఇంకా మా తమ్ముడు కూడా తినడం అయిపోయింది, వాడు కూడా స్వీట్ తింటున్నాడు. పైన కూర్చోమన్నారనమాట, అంటే కింద భోజనాలు కదా, ఇక్కడ ఫ్యాన్ కూడా లేకుండే, పైన అయితే ఫ్యాన్స్ గిట్ట ఉన్నాయని చెప్పి పైన కూర్చోండి అంటే పైనకి వెళ్తున్నాం అనమాట. మోని పాప వేసుకున్న ఫ్రాక్ మా అత్త తీసుకుని ఉండే అనమాట మోని పాప బర్త్డే రోజు. మంచిగా ఆమె కంఫర్ట్గా ఉంది. ఇక్కడ బుజ్జి మీకు హాయ్ చెప్తుంది. అండ్ మా రితీష్ అనేమో మీకు రోజెస్ చూపిమంటుంది, అక్కడ రోజ్ ప్లాంట్ ఉందన్నమాట.
హాయ్ చెప్పు Bujji. Good girl, good cute.
మేమైతే ఇక్కడ పైనకి వచ్చి కూర్చున్నాము కొద్దిసేపు. కింద ఏమంటే వర్క్ షాప్ లాగా ఉంది, పైననేమో మొత్తము ఆఫీస్ లాగా ఉందన్నమాట. ఇది మొత్తము వుడ్ వర్క్ చేస్తారంట, అంటే ఇంటీరియర్ వర్క్, కబోర్డ్స్ అవన్నీ ఉంటాయి కదా అవి. ఇక్కడ సైడ్కి ఉన్నాయి చూడండి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వుడ్స్ అన్నీ ఇక్కడ సైడ్కి శాంపుల్ లాగా పెట్టి పెట్టేసి పెట్టిండ్రనమాట. అండ్ ఇక్కడ టీవీ ఉంటే సాంగ్స్ ప్లే చేస్తున్నారు. మోని పాప ఈ పాట మీద డ్యాన్స్ ఆడుతుంది, నా నా పేరే ఎల్లమ్మ ఉంది కదా ఆ సాంగ్ పైన. కానీ ఆడమంటే అస్సలు ఆడట్లేదు, ఆమె భయపడుతుంది అందరినీ చూసి, మా అక్క దగ్గరికే పోతుందనమాట. అసలు డ్యాన్స్ ఆడతలేదు. ఇంకా మా బావ కూడా వచ్చినుండే, కింద ఉండే అనమాట, కింద తింటుండే, మణికంఠ ఉండే బావ దగ్గర. ఇంకా తినడం అయిపోయిన తర్వాత పైనకి వచ్చినుండే అనమాట. ఇంకా మోని పాప అలా డాడీని చూడంగానే ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట, ఇంకా మన దగ్గరికి రాదు. అంటే అప్పటిదాకా మా అక్క తాను ఉంటుంది, ఇంకా వాళ్ళ డాడీని చూస్తే మాత్రము అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ ఈ కంపెనీ నుంచి మా అక్క వాళ్ళ ఇల్లు జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూడండి మోని పాప వాళ్ళ డాడీతో వెళ్ళిపోతుంది. మనం బాయ్ చెప్తే బాయ్ చెప్పేస్తుంది, మేము బాయ్ చెప్తే బాయ్ చెప్పేస్తుంది చూడండి. ఇట్లా ఉంటుంది మోని పాపతోటి. మా అక్కకి కొంచెం ఫీవర్ లాగా ఉంది కదా, మళ్ళీ ఇక్కడ ఒక్కతే ఉంటే మోని పాపను చూసుకోవడం కష్టం అవుతుంది అని చెప్పేసి మా బావ అక్కడికి మా ఇంటికి వెళ్ళమన్నాడంట. కానీ డైరెక్ట్ ఆటో బుక్ చేసుకొని వెళ్దాం అనుకున్నాం, కానీ మా అక్క ఇంటికి వచ్చిందనమాట. కొద్దిసేపు ఇక్కడ రెస్ట్ తీసుకొని పోదాం, చాతన అయితలేదు ఎంట ఎంటని ట్రావెల్ చేయాలంటే అని చెప్పేసి ఇంటికి వచ్చినాం అనమాట. ఇది మా అక్క వాళ్ళ ఇల్లు. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర బాల్కనీ వ్యూ అయితే బాగుంటుంది అనమాట. బయట నించుంటే అంతా కనిపిస్తుంది, ఏరియా మొత్తం కనిపిస్తుంది. సెకండ్ ఫ్లోర్ కదా. అండ్ మా అక్క వాళ్ళ గల్లీ కూడా బాగుంటుంది, అందరు మంచిగా ముగ్గులు పెట్టుకుంటారు, చెట్లు, గ్రీనరీ బాగా అనిపిస్తుంది నాకైతే, మంచిగా అనిపిస్తుంది, నీట్గా ఉంటుంది. అండ్ ఇల్లు చూడండి ఇట్లా ఉంది, బెడ్రూమ్ ఏమో ఇట్లా ఉందన్నమాట. ఇంకా మా అక్క వచ్చింది ఆలస్యం, తనకు చాత కాకపోయినా చూడండి మళ్ళీ ఇల్లు సదురుతూ ఉంది. నేను సదిరేస్తేనే కూర్చో అన్నా కానీ వినదు. అక్కడ కూడా నేను తినిపిస్తా మోని పాపకు అన్నా కానీ వినదు. మా అక్క ఏమంటే ఎంత చాత కాకపోయినా మోని పాప పనులు ఆమెనే చేస్తా అంటదన్నమాట. అండ్ అక్కడ మోని పాపది ఫోటో అతికిచ్చింది మా అక్క. ఇక్కడ చూడండి మా అక్క వాళ్ళ ఫ్రిడ్జ్ ఎట్లా అవుతుందో, మొత్తం ఇందులో ఐస్ ఫామ్ అయిపోతుందన్నమాట. పాపం మా అక్క ఊకే దీన్ని ఇరగొట్టి తీస్తూ ఉంటుంది, వెంటనే ఐస్ ఇట్లా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అదేందో ఈ ఫ్రిడ్జ్ కొన్నప్పటి నుంచి ఇంతే, ఫుల్గా డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ అయిపోతుంది. ఒక రోజంతా బంద్ పెడుతుంది మా అక్క, అదంతా ఇరగొట్టి ఇరగొట్టి తీస్తుంది. ఎందుకు అట్లా అవుతుందో ఏమో అర్థమే అవ్వదు అసలు. ఆ డీప్ ఫ్రిడ్జ్ ఉన్నా ఒకటే, లేనా లేకున్నా ఒకటే అన్నట్టు. ఇంకా మా రితిష మోనిష అయితే డ్రెస్సెస్ చేంజ్ చేసేసుకున్నారు. మా రితిష మీకు మోనిష ఫోటో చూపిమంటుంది, ఆల్రెడీ చూపించేసిన అంటే మళ్ళీ చూపిమంటుంది. ఇక్కడ చూడండి మా తమ్ముడు ఎట్లా కూర్చున్నాడో, సక్కనన్న కూర్చోరా వీడియోలో పడుతున్నావు అన్నా కానీ అట్లనే కూర్చుంటుండు ఆయన. అండ్ ఇక్కడ చూడండి మోని పాప చుట్టూ తిరుగుతూ ఉంది, కూర్చున్న జాగాలోనే చుట్టూ తిరుగుతుంది. ఒక గంట సేపు కూడా లేము మేము. తర్వాత వానమొగులు అయినట్టు అయిందనమాట. మళ్ళీ ఇంకా ఆటో బుక్ చేసేసుకున్నాము వెళ్దామని చెప్పి. ఇంకా అక్క ఇంటికి తాళం పెట్టేసింది, వెళ్తున్నాం అనమాట. స్టార్ట్ అయిపోయినాము. ఆటో అయినా ఆల్రెడీ వచ్చేసిండంట, కాల్ చేసిండు, సో కిందికి వెళ్తున్నాం.
Lift not working, oh my god, stuck అయిపోయినామా?
మేము లిఫ్ట్ ఎక్కగానే సడన్గా అది ఆగిపోయింది, అసలు ఓపెన్ కూడా అయితలేదు. అందులో ఉన్న లైట్ ఫ్యాన్ కూడా ఆటోమేటిక్గా పోయింది. నాకు బేసికల్లీ లిఫ్ట్ అంటే చాలా భయము, నేను ఒక్కదాన్ని ఉంటే మాత్రం అసలు ఎక్కను. నడుచుకుంటానైనా అదే మెట్లు ఎక్కుకుంటానైనా వెళ్తా, దిగుకుంటానైనా వెళ్తా, కానీ లిఫ్ట్ అయితే ఎక్కను. ఇట్లా కొన్ని క్లోజ్డ్ ఉంటాయి కదా మొత్తం, అవైతే అసలుకే ఎక్కను అనమాట. ఇంకా నడుచుకుంటూ కిందికి అయితే వచ్చేసినాము. ఆటో అయినా టైంకి కరెక్ట్గా వచ్చేసిండు, కానీ ఇంటి ముంగట రాలే, వెనక సైడ్కి వచ్చిండు, ఆడదాకా నడుచుకుంటా రావాల్సి వచ్చింది. అండ్ ఆటో అయితే ఎక్కేసినాము. ఇక్కడ చూడండి మోని పాప రితిషాని మెల్లిగా గిచ్చుతుంది, తనని లాగుతుంది, ఏమేమో చేస్తుంది. మా మోనిషా ఎందుకో రితిషాతో ఫుల్గా ఇన్వాల్వ్ అయిపోయి ఆడుకుంటుంది అనమాట. రితిష ఉంటే ఫుల్ నవ్వుకుంటా ఆడుతుంది. మళ్ళీ మాతోటి అంత నవ్వుతూ ఆడది. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఎగ్జిబిషన్ పెడుతున్నారు. ఇక్కడ ఎప్పుడు ఏదో ఒక థీమ్తో పెడతారనమాట. ఒకసారి తాజ్మహల్ది కూడా పెట్టినుండే. ఒకసారి అయితే మొత్తం ఆ ఫిషెస్ ఉంటాయి చూడండి, అండర్ వాటర్లో ఫిషెస్ ఉన్నట్టు ఫీల్ వచ్చిందనమాట. అట్లా పెట్టిండ్రు ఒకసారి అయితే, బాగుండే. అప్పుడు మా బావ తీసుకెళ్ళిండు. ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అనమాట లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ ఫీ. కానీ చాలా బాగుండే ఆ ఎక్స్పీరియన్స్ అయితే. మొత్తం చేపలే, అసలు ఎంత మంచిగా ఉండేనో. అండ్ మేమైతే ఆటోలో వస్తున్నాం కదా, మళ్ళీ మా అక్కకి ఏమైందో వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది అంటుంది. ఇంకా మేము ఏం చేసినామంటే దారిలో ఫతేనగర్ రైల్వే స్టేషన్ అని ఉంటుంది అనమాట, అక్కడ దిగేసినాము. అక్కడ నుంచి ట్రైన్ ఎక్కి వెళ్ళిపోదాము, లోకల్ ట్రైన్ ట్రైన్స్ ఉంటాయి అన్నమాట, అది ఎక్కి వెళ్ళిపోదామని చెప్పి మా అక్క ఈడికి పట్టుకొచ్చిందనమాట. మోని పాపకైతే స్వెటర్ వేసి క్యాప్ కట్టేసినాం అనమాట. జర చల్లగా ఉంది కదా వెదర్ అని చెప్పేసి ఇంకా మ మణికంఠ ఆడిపిస్తుండు. కానీ మణికంఠ దగ్గర ఉండదంట, నా దగ్గరికి ఎక్కి వస్తా అంటుంది. నా దగ్గర రానికే ప్రయత్నాలు చేస్తుంది. ఇంకా ఆయన మా తమ్ముడేమో ఫోన్లో ఫుల్ బిజీ. మా అక్క రితిష అయితే ఒక సైడ్ కూర్చుండిపోయిండ్రు, నేనేమో వీడియో తీసుకుంటున్నా అనమాట. ఆఫ్టర్ లాంగ్ టైం నేను ఎంఎంటీఎస్ ట్రైన్ ఎక్కడము. అప్పుడెప్పుడో మా అక్క వాళ్ళ ఇంటికి మా నాయనమ్మని తీసుకొని వచ్చినప్పుడు ఎక్కిన తర్వాత ఇన్ని రోజులకు మళ్ళీ ఇప్పుడు ఎక్కుతున్నా అనమాట. ట్రైన్ ఏమంటే వస్తుంది వస్తుంది అంటారు, వస్తలేదు. అయితే అట్లా నడుస్తూ నడుస్తూ ముంగటికి వచ్చేసినాం అనమాట. ఇక్కడనేమో కూర్చోనీకి ఆ చైర్స్ లేవు, కానీ కింద నీట్గానే ఉందని చెప్పి మేము కింద కూర్చుండిపోయినాము. నేను మా అక్క రితిష అయితే కింద కూర్చుండిపోయినాము. ఎంతసేపు అని నించొని ఉంటామని చెప్పి. మళ్ళీ నడవాలంటే ఆ మూలకు పోవాలి, ఎందుకులే అని చెప్పేసి కింద నీట్గానే ఉంది ఈడ కూర్చున్నాం అనమాట. ఈ ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయిటింగ్ చేసుకుంటా కూర్చున్నాము. ఏమంటే దీనికి చాలా తక్కువ ఫేర్, జస్ట్ ఫైవ్ రూపీస్ అనమాట ఇక్కడ నుంచి మా ఇంటి దగ్గరికి. కాకపోతే ఏమంటే ఈ ట్రైన్స్ టైంకి రావు, అదొక్కటే. ట్రైన్ మా టైంకి వస్తే మాత్రము మంచిగా రావచ్చు, మంచిగా పోవచ్చు. అంత తక్కువ ఫేర్ అయితే ఎవరు తీసుకోరు కదా, జస్ట్ ఫైవ్ రూపీస్. ఇక్కడైతే మా మౌని పాప వాళ్ళ అమ్మ ఫోన్తో ఆడుతుంది, మా తమ్ముడు ఫోన్లో అయితే తెగ బిజీ, అసలు ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియాలి. అమ్మయ్య ట్రైన్ అయితే వచ్చింది. ఫస్ట్ ఒక ట్రైన్ వచ్చినుండే అనమాట, అది ఇంటిదే అనుకొని లేచి నించునేసరికి అది హైదరాబాద్ అని ఉండే అనమాట. మళ్ళీ తర్వాత ఈ ట్రైన్ వచ్చింది చూడండి. ఇంకా లేడీస్ కోచ్లకు ఎక్కుదాం అనేసి అనుకున్నాము. నేను సోని రితిష అయితే లేడీస్ కోచ్లకు ఎక్కినాం. మా తమ్ముడేమో అందులో జనరల్లో ఎక్కుతా అన్నాడు అనమాట. ఇక్కడ ఉంది చూడండి లేడీస్ది. ఒక్కొక్కసారి ఏమంటే ఈ ట్రైన్ కూడా ఫుల్ ఫుల్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఫుల్ ఖాళీ ఉంటుంది. కానీ ఈరోజు ఏమంటే మరీ ఫుల్గా లేదు, అట్లా అని చెప్పి ఖాళీగా లేదు. మేము ఒక్కొక్కరం ఒక్కొక్క దగ్గర కూర్చుండిపోయినాము. నేను ఒక దగ్గర, మా అక్క రితిష ఇటు సైడ్ కూర్చున్నాను అనమాట. నేను మోని పాపనేమో ఇక్కడ కూర్చున్నాము. ఈ ట్రైన్స్ ఏమంటే ఒక్కొక్కసారి ఎక్కడ ఆపకుండా సరిగ్గా తీసుకెళ్ళిపోతాయి అనమాట. జస్ట్ స్టాప్ స్టాప్లో ఆపుకుంటూ తీసుకెళ్ళిపోతాయి. కానీ ఒక్కొక్కసారి ఏమంటే పెద్ద బండ్లు ఏమన్నా వస్తే ఆపేస్తాయి అన్నమాట. హాఫ్ అన్ అవర్ కావచ్చు, అది ఫిఫ్టీన్ మినిట్స్ కావచ్చు, ఒక్కొక్కసారి అయితే గంట సేపు కూడా ఆపేస్తాయి అన్నమాట. అది ఒక బి బిగ్గెస్ట్ డ్రాబ్యాక్. ఎందుకంటే గంట గంట ఆపేస్తే కష్టం కదా, అట్లనే ఉండాలి అని అంటే.
ఇంకా తర్వాత మేము సికింద్రాబాద్లో కొంతమంది దిగిపోయినరు అనమాట. ఇంకా నేను మా అక్క ఒక దగ్గర కూర్చున్నాం, రితిష ముగ్గురం కలిసి ఒక దగ్గర కూర్చున్నాం. మా తమ్ముడేమో అక్కడ జనరల్ డబ్బాలో ఉండు, ఆయనకు ఫోన్ చేసినాం స్టేషన్ రాగానే దిగురా నాయన పండుకునేవా ఆయనత అని చెప్పేసి. నాకు కూడా ఫుల్ నిద్ర వస్తుండే అనమాట. కొద్దిసేపు పడుకున్నా, మళ్ళీ వెంటనే లేచిన. ఇంకా మా స్టేషన్ అయితే వచ్చేసింది. ఇంటి దగ్గర ఉన్న స్టేషన్ అయితే యాకుత్పుర, అక్కడ దిగినాము. ఇంక ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోవాలి. ఇదనమాట ఈరోజు vlog. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా బయటికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ స్టేషన్ అయితే చాలా రినోవేట్ చేసిండ్రు, ఇవన్నీ లేకుండే అనమాట. అంత కూలగొట్టి కడుతున్నారనమాట, కొత్తగా చేస్తున్నారు. Thank you for watching. Bye bye.